మేనిఫెస్టేషన్స్ తొందరగా జరగాలి అంటే మీరెప్పుడు పాజిటివ్గా ఉండాలి. మీరెప్పుడు పాజిటివ్గా ఉండాలి అంటే నెగటివ్ ఎమోషన్స్కి లోన్ అవ్వకూడదు. నెగటివ్ ఎమోషన్స్కి లోన్ అవ్వకూడదు అంటే ఏం చేయాలి? ఎప్పుడైతే మీకు నెగటివ్ ఎమోషన్ వస్తుందో అప్పుడు ఎస్, టైమ్ టు సెలబ్రేట్ అని అనుకోండి, దాన్ని సెలబ్రేట్ చేసుకోండి. మీకు కోపం వచ్చిందా, అప్పుడు యూనివర్స్ మీలో ఓపికని పెంచుకో అని చెప్తోంది ఆ ఒక ఇన్సిడెంట్ ద్వారా అని మీకు అర్థమవుతుంది అప్పుడు. కాబట్టి యూనివర్స్ మీకు ఒక పాఠం నేర్పిస్తోంది కాబట్టి దాన్ని టైం టు సెలబ్రేట్ అని సెలబ్రేట్ చేసుకోండి. ఎలా సెలబ్రేట్ చేస్తారు? మీకు నచ్చిన ఏదైనా పని చేయండి. మీకు నచ్చిన పని చేసినప్పుడు మీ మనస్సు చాలా సంతోషిస్తుంది, మీకు మైండ్ రిలాక్స్ అవుతుంది, మీ హార్ట్ చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి every negative emotion comes, time to celebrate.